Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti aging and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Item ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken masala.
Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
సార్, ముందుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా జరుగుతున్న చర్చ ఏంటి అంటే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి ఒక ప్రక్కన. నిన్న శాసన మండలిలో వెంకటేశ్వర స్వామి పటాలు పట్టుకొని ఈ వైసీపీ ఎమ్మెల్సీలు పట్టుకొని వెళ్ళారు. వెళ్ళటం తప్పు కాదు, అంటే శాసన మండలిలో అసలు పటం తీసుకెళ్ళటమే రాంగ్ అనుకోండి, అది వేరే విషయం. పైగా పాదరక్షలు వేసుకొని మరీ వెళ్ళారు. ఆ తదుపరి అక్కడ స్లోగన్లు మరలా ఆ పటాలను అక్కడ వదిలేశారు. దాన్ని ఎలా చూడాలంటారు?
తర్వాత బొత్స గారు కూడా బయటకు వచ్చి మాట్లాడతా, మా వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు, రాజ చెప్పులు వేసుకుని మీ చంద్రబాబు ఏదో మాట్లాడతా, మా వాళ్ళందరూ జాగ్రత్తగా అంతా అన్నారు. మొత్తం ఫోటోలు వచ్చినాయి.
అవును.
తర్వాత వెంటనే వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పులు వేసుకున్నాయి నైన్టీన్ ఫార్టీ టూలో, మరి ఆయన ఏ అప్పుడు అంత ముందు చంద్రబాబు అప్పటి నుంచి తర్వాత ఉన్న ఇంట్లో వాళ్ళు బయట పెట్టారు. రాష్ట్రంలో అసలు ఏంటండి చెప్పులు ఏంటండి, అది చర్చిల్లో బూట్లు ఏంటండి, అసలు రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారండి అందరూ కలిసి? ఓ పవిత్ర భావంతో ఉండాలి. ఏమంటే రాష్ట్రానికి టాపిక్ లేవండి, చెప్పులు బూట్లేనా? వెంకటేశ్వర స్వామిని రాజకీయాల కోసం వాడుకుంటానికి దిగజార్చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు.
అవును.
కల్తీ జరిగింది అంటే స్పష్టంగా దాని మీద టాపిక్ మాట్లాడతాం మానేసి, ఆఖరికి మిత్రులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా, ఒక అభ్యుదయవాదిగా మారిన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా అసలు మొదటి రోజు మాట్లాడినప్పుడు ఏం మాట్లాడి రెండో రోజు ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు.
అవును.
అసలు నేను ఒకటే చెప్తున్నానండి, వెంకటేశ్వర స్వామిని ప్రతిష్టని దిగదార్చేటట్లున్నాయి. ఖచ్చితంగా దాని మీద ఏదైతే నెయ్యి అని చెప్పి నీచపు సరుకు ఉత్తరాది సనాతనవాదులు ఎవరైతే ఆ బ్యాచ్ అనుకుంటే ఎవరైనా కానీ వాళ్ళే కదా సరఫరా చేశారో దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి.
అవును.
అవుట్ రేట్గా సింపుల్ దాంట్లో మళ్ళీ అది పక్కన పెట్టి ఇప్పుడు ఆవు కొవ్వు నెయ్యి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఇది ఆ ఆవు కొవ్వు లేదా గొడ్డు కొవ్వు ఇది కలిసిందా లేదా అనేది ఇంకా తేల్చలేదు.
పశువుల కొవ్వు అని.
ప్రస్తుతానికి రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చినా ఎస్ఆర్ తర్వాత ఇచ్చిన దాని ప్రకారం లేదని చెప్పారు. అది కూడా ఉండొచ్చేమోనని అనుమానంతో అవన్నీ పక్కన పెడదాం.
అవునవును.
అయ్యిందేదో అయ్యింది కదా, నేను ఎప్పుడు ఇప్పుడు ముందటి నుంచి చెప్తున్నా. ఇవాళ మళ్ళీ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, మిగతా వాళ్ళు ఆ రోజు వైకాపా మాట్లాడుతున్నారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు.
అవును.
మొదట ఎవరు పాయింట్ అనుకూలంగా వస్తే వాళ్ళు రెచ్చిపోతా మాట్లాడుతున్నారు. ఈ పోయేది ఎవరంటే దీంట్లో వీళ్ళ ఈ రాజకీయ నాయకుల భక్తుల మనోభావాలు దెబ్బతింటే వీళ్ళకి బుర్రా జ్ఞానం ఉంది ఒక్కొక్క పార్టీకి.
అవును.
దాంట్లో ఉత్తరాది సనాతనవాది గారు బయలుదేరారు. మళ్ళీ ఎన్నిసార్లు వెళ్ళి వద్దండి బాబు మాట్లాడుతుంటే అయోధ్యకి దొంగ లడ్డూలు పంపించారు. మళ్ళీ మొన్న మొదలుపెట్టారు కల్తీ కల్తీ లడ్డు, ఒక్క నెయ్యి లడ్డు వెళ్ళలేదు అయోధ్యకి. పరమ పవిత్రంగా మనాలి ఎలాంటి ఏ ఇబ్బంది జరిగినా అక్కడ మాత్రం ఆ అమిత్ షా గారి ఫ్రెండు సౌరభ్ బోరా గారు అంట, ఆయన కానీ జూపల్లి రామేశ్వరరావు గారు కానీ ఇచ్చిన దేశీయ గిర్రి ఆవులతో తయారు
వాళ్ళే నెయ్యి తెచ్చుకొని చేయించుకున్నామని చెప్పారు కదా.
అది చేయించారని చెప్తే అయినా సరే నిన్న కూడా మాట్లాడతారండి. అప్పుడు కూడా అప్పుడు రిపోర్ట్ వచ్చిన దాంట్లో అయోధ్య లడ్డు లేవు కదా, అప్పుడు అయింది కదా, ఇది ఇది అయింది కదండి.
లేదు.
ఏది అప్పుడు కదా బోర్డు రిజల్యూషన్ అయింది కదా, అప్పుడు ఎందుకు మాట్లాడాలి సెప్టెంబర్ ఇరవై నాలుగులో? అయోధ్యను ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ సనాతన ఇండియా మన బోర్డు ఎందుకు తీసేయమని మాట్లాడాలి? ఇది దుర్మార్గం కదా, వాళ్ళ మీద కేసు ఉండవా? దేశం వ్యాప్తంగా గొడవలు జరిగిపోతుంది, నచ్చకొట్టేసి వెంకటస్వామి శ్రీరాముడిని అవమానించాడు అనే విధంగా మాట్లాడి మాట్లాడకపోయినా కోరిలేషన్ తీసుకొచ్చేస్తే కేసులు ఉండవండి. అందుకని ఒకటి చెప్తున్నాను, ఇవాళ ఈ దేవుడి వెంకటేశ్వర స్వామి యొక్క పటాలను తీసుకొచ్చే శాసనమండలి తీసుకొచ్చే అనుమతి మోషేను రాజు గారు కూడా స్పష్టంగా, వారు వైకాపాకి చెందినా సరే, వారు ఏ దైవభక్తుడైనా సరే, వారు స్పష్టంగా తీసుకురాకూడదు, అనుమతి లేదు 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 అంటారున్నారు ఆయన.
అంటే అంటే వాయిస్ తగ్గిస్తా లేదు లేదు అన్నారా?
లేదు, ముందర గట్టిగా పెంచి తర్వాత అలా చాలాసార్లు పాపం అలా చెప్తానే ఉన్నారు ఆయన.
రెడ్యూస్ చేసుకుంటారు. ఓకే.
గవర్నీలు, you should respect him, you cannot
అవునవునవును, ఆయన ఏం బ్లేమ్ చేయట్లేదులేండి,
అలా అంటే ముందల ఆ మార్షల్ని ఎత్తుకుని ముందర దేవుడికి సంబంధించి ఇష్యూ కాబట్టి ముందర పట్టుకోమని చెప్పాలి, ఆదేశించాలా.
అది నేను అంటుంది. అవును,
ఐదర్ it is Telugu Desam వాళ్ళన్నా జనసేన వాళ్ళన్నా సరే దేవుని తీసుకు శాసనసభ ప్రజాస్వామ్యానికి ఉన్న దాంట్లో చేస్తుంది.
ఎవరైనా సరే, ఎవరైనా శాసనమండలిలో ఏం పని అండి?
ఇప్పుడు ఈ దుష్యాంతాలు ఇప్పుడు కాదు, పార్లమెంట్లో కూడా చేశారు. శ్రీరాముడి పట్టుకొచ్చి పార్లమెంట్లో కూడా చేశారు.
అచ్చా.
ఉత్తర భారతీయ జనతా పార్టీ కూడా బ్యాచ్ ఇప్పుడు కొత్త కాదండి ఇది, కానీ తప్పు అంటున్నాను ఇది. నిర్ద్వందంగా ఖండిద్దాం దీనికి. సన్నాయి నొక్కులు ఎన్ని నొక్కినా మీరు ఆ చెప్పులు గొడవలో అది తీసుకెళ్ళ మనం ఒక పవిత్రంగా భావిస్తాం.
అవును.
ఇవాళ ఇస్తే మోడీ గారు పట్టం తీసుకుంది కూడా ఇవాళ వైకాపా వాళ్ళు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ బాబు గారు పటాలు ఇస్తుంటే మోడీ గారు కూడా చెప్పులు షూస్ వేసుకుని తీసుకున్నారు. ఇప్పుడు ఏం చేయమంటారు అసలు? ఏంటి రాష్ట్రంలో సమస్య ఇదే, చెప్పులు బూట్లు ఇది తీసుకుంటే రాష్ట్రంలో మన భావితరాలకు ఏం కావాలో అడగరు, ఏళ్ళు కొట్టుకుంటారు. బాటా చెప్పులు, పాపులర్ చెప్పులు, లేకపోతే షూసు. ఇదేనండి ఇష్యూ రాష్ట్రంలో. రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తా ఉన్నారు వాళ్ళ మతాల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి. ఇది ఆపాలి అర్జెంటుగా.
లేకపోతే దేవుణ్ణి ఏ స్టేజ్ తీసుకొచ్చారండి వీళ్ళు?
అవును.
భక్తి ఉన్న వాళ్ళు ఎవరో కూడా నేను చెప్తాను, అమ్మ ఏ పార్టీల మనోభావాలు దెబ్బతింటే దెబ్బతిన్నామండి. మా దేవుడి మనోభావం, మా భక్తుల మనోభావాల కంటే ఈ తొక్కలో తోటకూర పార్టీల యొక్క మనోభావాలు పెద్దది కాదు.
అవును, కరెక్ట్.
వాళ్ళని గౌరవించుకోమనండి. Respect their parties, we also respect. But అది ఒక మతం విషయానికి వచ్చి మానవత్వం విషయానికి వస్తే మాత్రం no second thought, please stop this immediately. నేను చెప్తాను, ఇప్పుడు చెప్పలే, ఎంతకుముందు చెప్తేనేమో వీళ్ళు ఇరుచుకుపడ్డారు. ఎవరు? అధికార పార్టీ వాళ్ళు. ఎందుకు గట్టిగా మాట్లాడుతుంటారు? చెప్ప చెప్పండి, కానీ పదే పదే చేసి దాంట్లో ఫినాయిల్ కలిపి ఫినాయిల్లో కలిసి కెమికల్స్ కలిపి చెప్పొద్దండి, కడుపు దేవేస్తుందండి అని చెప్తుంటే అదే ఆ ఫినాయిల్ కాదు, అది హార్పికో బాత్రూమ్ కడిగేదాన్ని కడుపు దేవేస్తున్నారు.
అవును, హార్పిక్లని అవని ఇవని హార్పిక్.
వాళ్ళు మామే ట్రోల్ చేశారు, మూసుకోండి అలా మాట్లాడుతుంది. ఇప్పుడు మూసుకోండి అంటే అంటే హెరిటేజ్ డైరీ తీసుకొచ్చారు కదా అని మాట్లాడి వీళ్ళకు ఏందండి నాకు అర్థం కావట్లేదు. నాలుగు లారీలు తిప్పారు, లక్షల కోట్ల లడ్డూలు గెలిపోయినాయి అంటే నాలుగు లారీలు తెలిసి వెళ్ళింది. ఏం చేశారా? తీసుకోమనండి.
అవును.
ఇవాళ ఒక మంచి విషయం ఏంటంటే, మొన్న చైర్మన్ గారు మాట్లాడుతున్న చూశాను, దాదాపుగా అందరినీ కూడా దాంట్లో అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో ఇళ్లల్లో ఇది పెట్టి వాళ్ళు బొట్టు పెట్టుకుని అందరూ కూడా రావాల్సిన సిద్ధాంతం చాలామంది పెట్టారు. మిగతా అందరికి కూడా ఎస్ ఏ ఇవాళ పోలీసులు డ్రెస్ వేసుకుని ఎలా వస్తారో తిరుపతిలో పనిచేసే అందరూ, దేవాలయంలో పనిచేసే అందరూ కూడా తిరునామం పెట్టుకుని రావాల్సిందే డ్యూటీ.
బొట్లు పెట్టు. రైట్.
నేను అది పూర్తిగా I'm appreciating, పూర్తిగా అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నాను.
అవును. Right sir, thank you.
నమస్కారం. నమస్కారం.